Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఏంటో చూద్దాం. అసలు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అండ్ మీ రిలేషన్ గురించి, అసలు తన కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఓకేనా? Ten of Cups, okay, Nine of Wands, Ten of Swords, the Devil, Seven of Swords, okay, the Hanged Man, the Tower, Nine of Swords, Four of Swords, Four of Cups, Eight of Pentacles, Page of Wands, Knight of Pentacles, Ace of Wands and Six of Cups. Okay, me పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ఓకేనా? మీ గురించి, మీ రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు తను ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు, ఎలా ఉంది తన కరెంట్ ఎనర్జీ అనేది చూద్దాం. ఓకేనా? ఓకే, తన సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే 100% ఇది మీది past life connection. Six of Cups, డెఫినెట్గా మీ connection past life connection. Okay, ఇది సోల్మేట్ కనెక్షన్ అయి ఉండొచ్చు, స్పిరిచువల్ కనెక్షన్ అయి ఉండొచ్చు, లేదా ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అయి ఉండొచ్చు, అండ్ కర్మ బంధం కూడా, కార్మిక్ రిలేషన్ బంధం కూడా ఉంటుంది. ఓకేనా? సో ఈ కనెక్షన్లో డెఫినెట్గా ఇక్కడ సోల్మేట్ బంధం కనిపిస్తుంది నాకు. సోల్మేట్ బంధం కానీ లేదా ట్విన్ ఫ్లేమ్ జర్నీ కానీ కనిపిస్తుంది నాకు. ఓకేనా? అండ్ ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది అంటే Ten of Cups, Nine of Wands, Ten of Swords, the Devil and Seven of Swords. చూడండి, డెవిల్ ఎనర్జీ ఇక్కడ మీ పర్సన్ని మ్యానిపులేటింగ్ చేస్తుంది, అబద్ధాలు చెప్తుంది, కంట్రోల్ చేస్తుంది. అండ్ ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. ఓకే, ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. ఈ టాక్సిక్ ఎనర్జీ మీ పర్సన్ని చాలా మ్యానిపులేటింగ్ చేస్తుంది.
అది అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అవ్వచ్చు. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే స్టక్ అయింది మాత్రం టాక్సిక్ ఎనర్జీ దగ్గర స్టక్ ఫీల్ అవుతున్నారు. ఒక డెవిలిష్ పర్సన్ దగ్గర, ఒక టాక్సిక్ పర్సన్ దగ్గర తను స్టక్ ఫీల్ అవుతున్నారు. ఓకే, అండ్ ఆ టాక్సిక్ పర్సన్ మీ పర్సన్ ఏం చేస్తుంది ఇక్కడ? చాలా మ్యానిపులేటింగ్ చేస్తుంది, చాలా అబద్ధాలు చెప్తుంది. ఇక్కడ మీ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తుంది. ఓకే, అండ్ ఇంకా ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఇక్కడ ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ఇంకా ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. ఇది టాక్సిక్ రిలేషన్షిప్లో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. ఈ టాక్సిక్ రిలేషన్షిప్స్ ఏం చేస్తుంది అంటే ఇక్కడ తనని కంట్రోల్ చేస్తున్నారు, మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, తనకి అబద్ధాలు చెప్తున్నారు, తనని మోసం చేస్తున్నారు. బట్ ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. ఎందుకు అంటే ఆ సిచ్యువేషన్లో తనకి స్టాండ్ తీసుకునే ధైర్యం లేదు. అందుకే ఇక్కడ చాలా ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ ఈ టాక్సిక్ ఎనర్జీ కూడా నాకు 10 ఆఫ్ కప్స్ ఫ్యామిలీ కూడా చూపిస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ కూడా భయపడుతున్నారు. ఇక్కడ ఒకటి టాక్సిక్ పర్సన్ కనిపిస్తుంది, ఇక్కడ ఫ్యామిలీ ఎనర్జీ కూడా మీ పర్సన్ ఇక్కడ చాలా భయపడుతున్నారు. ఓకే, ఇద్దరి మధ్యన ఉన్న ఈ సపరేషన్, ఇక్కడ టవర్ మూమెంట్, సడన్గా మీ ఇద్దరి మధ్యన సపరేషన్, సడన్ చేంజ్ అనమాట. మీ ఇద్దరి మధ్యన ఈ రిలేషన్ పరంగా విడిపోవటం, సపరేషన్లోకి వచ్చేయటం. ఓకే, సో ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ లేకపోవటం, ఒకవేళ కమ్యూనికేషన్స్ ఉన్నా పాస్ట్లో ఎలా ఉండేవాళ్ళు అలా లేకపోవటం, ఏదో మాట్లాడి మాట్లాడినట్టు ఉండటం. ఓకే, అలా. బట్ ఇద్దరి మధ్యన ఈ సపరేషన్ మీ పర్సన్ని చాలా సఫరింగ్ చేస్తుంది. చాలా సఫర్ అవుతున్నారనమాట తను. ఈ సపరేషన్లో తను చాలా సఫర్ అవుతున్నారు అండ్ సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అండ్ ఎమోషనల్ కూడా అవుతున్నారు. నైట్ పూట తనలో తనే ఆలోచించుకుంటూ బాధపడటం, ఎమోషనల్ అవ్వటం. అండ్ ఇక్కడ ఈ సపరేషన్లో చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. ఈ సపరేషన్కి కారణం ఏంటి? Third party situation, toxic energy. ఈ సపరేషన్కి కారణం టాక్సిక్ ఎనర్జీ అనమాట. ఈ టాక్సిక్ ఎనర్జీ తనని మ్యానిపులేటింగ్ చేయటం వల్ల, తనని కంట్రోల్ చేయటం వల్ల తను చాలా సఫర్ అవుతున్నారు. ఈ సపరేషన్లో చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. ఈ టాక్సిక్ ఎనర్జీ వలన ఈ రిలేషన్లో సపరేషన్ వచ్చేసింది. ఓకే, ఎందుకు? ఈ టాక్సిక్ ఎనర్జీ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఈ టాక్సిక్ ఎనర్జీ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయకపోవటం వల్ల మీ ఇద్దరి మధ్యన సపరేషన్ వచ్చింది. అండ్ ఈ సపరేషన్లో మీ పర్సన్ చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు అండ్ చాలా సఫర్ అవుతున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నందుకు గిల్ట్ ఫీల్ అవుతున్నారు.
ఓకే, అండ్ ఫ్యామిలీ వల్ల కూడా తను చాలా చాలా ఈ టాక్సిక్ రిలేషన్షిప్ అది ఫ్యామిలీ ఉండొచ్చు ఒకవేళ ఇక్కడ, ఎందుకంటే టెన్ ఆఫ్ కప్స్ కనిపిస్తుంది, ఇక్కడ the devil energy కనిపిస్తుంది. టెన్ ఆఫ్ కప్స్ని ఫ్యామిలీ తీసుకుంటాను నేను ఇక్కడ. ఓకే, ఒకవేళ పెళ్ళి అయిన వాళ్ళ లైఫ్లో కూడా మీ పర్సన్ టాక్సిక్ ఎనర్జీలోకి వెళ్ళి ఉంటారు, మిమ్మల్ని వదిలిపెట్టి టాక్సిక్ ఎనర్జీలోకి వెళ్ళి ఉంటారు, టాక్సిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఉంటారు. బట్ ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ అక్కడ స్టక్ ఫీల్ అవుతున్నారు, అక్కడ మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, కంట్రోల్ చేస్తున్నారు. అక్కడ మీ పర్సన్ అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు. ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ హ్యాపీగా లేరు, సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు. నైట్ పూట తలుచుకుని తలుచుకుని ఏడుస్తూ బాధపడుతూ గిల్ట్ ఫీల్ అవుతూ ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నానని. అండ్ ఈ సపరేషన్లో తను చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ రిలేషన్లో ఎలాంటి చేంజ్ తీసుకురావాలి, ఎక్కడ బ్యాలెన్స్ చేయాలి, ఎవరిని బ్యాలెన్స్ చేయాలి అనే సిచ్యువేషన్లో తను చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఇక్కడ ఫ్యామిలీ కూడా చూపిస్తుందండి, ఎందుకంటే ఇక్కడ రిజెక్షన్ చూపిస్తుంది. ఫ్యామిలీ వల్ల ఒకటి మిమ్మల్ని రిజెక్ట్ చేయొచ్చు, లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి తను వెళ్ళిపోయి ఇక్కడ మిమ్మల్ని రిజెక్ట్ చేయొచ్చు. అంటే ఇక్కడ అర్థమవుతుందా, కొంతమందిని ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని రిజెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు ఈ రిలేషన్ని, లేకపోతే ఫ్యామిలీకి చెప్పటం వల్ల ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయకపోవటం వల్ల, లేకపోతే ఫ్యామిలీ దగ్గర స్టాండ్ తీసుకోలేకపోవటం వల్ల మిమ్మల్ని రిజెక్ట్ చేసి వెళ్ళిపోయి ఉంటారు. ఓకే, ఒకటి. రెండు ఏంటి, third party situation stuck feel అవుతున్నారు. ఎవరు? టాక్సిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ తను స్టక్ ఫీల్ అవుతున్నారు. ఓకే, అండ్ ఇక్కడ చూడండి టెన్ ఆఫ్ కప్స్, ఇక్కడ ఫ్యామిలీ. సో మీ పర్సన్ ఎక్కడైతే ఫియర్ ఎనర్జీ ఉందో ఆ ఫియర్ ఎనర్జీ మీద వర్క్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఎయిట్ ఆఫ్ పెంటికల్, ఎక్కడైతే టాక్సిక్ రిలేషన్షిప్లో స్టక్ ఫీల్ అవుతున్నారో, ఎక్కడైతే టాక్సిక్ రిలేషన్షిప్లో భయపడుతున్నారో, ఇక్కడ భయపడుతున్నారు కదా, స్టక్ ఫీల్ అవుతున్నారు, భయపడుతున్నారు, అక్కడ సఫర్ అవుతున్నారు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు అండ్ చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. వారు మీ పర్సన్ని ఇక్కడ ఈ రిలేషన్ పరంగా రిజెక్ట్ చేయటం వల్లనే ఇవన్నీ తను అక్కడ ఫేస్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ మీ పర్సన్ ఏం చేస్తున్నారంటే వర్క్ చేస్తున్నారు. ఎక్కడ? ఫియర్ ఎనర్జీ మీద. తనకి ఏదైతే భయం వేస్తుందో తను స్టాండ్ తీసుకోవటానికి, ఈ రిలేషన్ పరంగా స్టాండ్ తీసుకోవటానికి, ఈ రిలేషన్ పరంగా మీకు కమిట్మెంట్ ఇవ్వటానికి ఏదైతే తనకి భయం వేస్తుందో ఈ ఫ్యామిలీ వల్ల కానీ, ఈ టాక్సిక్ రిలేషన్షిప్ వల్ల కానీ తనకి ఉన్న భయం మీద తను వర్క్ చేస్తున్నారు. అంటే తనలోని భయాన్ని రిలీజ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ప్లాన్ చేస్తున్నారు అండ్ వర్క్ చేస్తున్నారు. ఏదైతే భయం ఉందో ఆ భయాన్ని రిలీజ్ చేయాలి. సో ఇక్కడ చూడండి పేజ్ ఆఫ్ వాన్స్, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ విషయంలో ప్యాషనేట్గా ఉన్నారు, మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు, కానీ పేజ్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకు? భయం ఉంది కదా. యాక్షన్ తీసుకోవటానికి తనకి భయం, మీ కమిట్మెంట్ ఇవ్వటానికి భయం. ఎందుకంటే అక్కడ ఫ్యామిలీని ఎదిరించలేరు, ఫ్యామిలీ దగ్గర స్టాండ్ తీసుకోలేరు, ఫ్యామిలీ పెద్ద టాక్సిక్ రిలేషన్, చాలా రూడ్గా ఉంటారు, వాళ్ళ మాటే గెలుస్తుంది అక్కడ, వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తారు, వాళ్ళు ఫైట్ చేస్తారు, వాళ్ళు చెప్పిందే వినాలి, వాళ్ళు మ్యానిపులేటింగ్ చేస్తారు. సో ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ విషయంలో అట్రాక్ట్ అవుతున్నారు, మీ విషయంలో రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి, కానీ పేజ్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకు పేజ్ ఎనర్జీలో ఉన్నారంటే తనకి చాలా ఫియర్ ఎనర్జీ ఉంది, అంటే భయం ఉంది. ఎందుకు భయం ఉంది అంటే ఆ సిచ్యువేషన్లో తను స్టాండ్ తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే అది టాక్సిక్ రిలేషన్ కాబట్టి, అదొక డెవిలిష్ రిలేషన్ కాబట్టి, అదొక కంట్రోల్ చేసే రిలేషన్ కాబట్టి, అది కండిషన్స్ పెట్టే రిలేషన్ కాబట్టి, అది మ్యానిపులేటింగ్ చేసే రిలేషన్ కాబట్టి ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ చాలా భయపడుతున్నారు కాబట్టి అక్కడ స్టాండ్ తీసుకోలేకపోతున్నారు కాబట్టి తను పేజ్ ఎనర్జీలో ఉన్నారు. సో ఈ పేజ్ ఎనర్జీ పోవాలి అంటే తన భయం పోవాలి. సో తన భయాన్ని పోగొట్టుకోవటానికి తను తన మీద వర్క్ చేస్తున్నారు, తనలో ఉన్న ఫియర్ ఎనర్జీని రిలీజ్ చేయాలనుకుంటున్నారు. సో తన మీద తను వర్క్ చేస్తున్నారు. నేను ఏ సిచ్యువేషన్ అయితే స్టక్ ఫీల్ అవుతున్నానో, సఫర్ అవుతున్నానో, బర్డెన్ ఫీల్ అవుతున్నానో, భయపడుతున్నానో, ఈ సిచ్యువేషన్ నుంచి నేను వాక్ అవే చేయాలి, ఈ సిచ్యువేషన్ నేను పూర్తిగా ఎండ్ చేయాలి. అలా ఎండ్ చేయాలి అంటే మీ పర్సన్లో పవర్ రావాలి, మీ పర్సన్లో స్ట్రెంగ్త్ రావాలి. అలా పవర్ స్ట్రెంగ్త్ రావాలి అంటే తన ఎనర్జీ పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. ఓకే, ఎప్పుడైతే తన ఎనర్జీ పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందో దానివల్ల మీరెవరు, ఈ టాక్సిక్ పర్సన్స్ ఎవరు అనేది తనకి పూర్తిగా డివైన్ నుంచి గైడెన్స్ అందుతుంది. ఏంజల్స్ నుంచి, యూనివర్స్ నుంచి తనకి పూర్తిగా గైడెన్స్ అందుతుంది. ఎవరు తన లైఫ్కి కరెక్ట్, ఎవరితో తన జీవితం ఉండాలి, ఎవరితో తన లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి అనేది తనకి ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా మొత్తం ఎనర్జీ హీల్ అవుతుంది. ఆ హీలింగ్ ద్వారా తనకి ఆటోమేటిక్గా పవర్లోకి వస్తారు, స్ట్రెంగ్త్లోకి వస్తారు. తన ఫియర్ ఎనర్జీ ఎండ్ అవుతుంది. ఈ ఫియర్ ఎనర్జీ ఎండ్ అయిన తర్వాత తను పవర్లోకి వచ్చి ఎక్కడైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో, ఎక్కడైతే స్టక్ ఫీల్ అవుతున్నారో, ఎక్కడైతే సఫర్ అవుతున్నారో ఆ సిచ్యువేషన్ని ఎండ్ చేసేయాలనుకుంటున్నారు. అండ్ ఇంకొకటి, ఇక్కడ పేజ్ ఎనర్జీ ఉంది కదా, ఈ పేజ్ ఎనర్జీ నుంచి తను నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీలోకి వస్తారు. ఎప్పుడు? తనలోని భయం ఎండ్ అయిపోయినప్పుడు, తనలో ఒక పవర్ వచ్చినప్పుడు, తనలో ఒక స్ట్రెంగ్త్ వచ్చినప్పుడు ఈ పేజ్ ఎనర్జీ నుంచి తను నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీలోకి వస్తారు. నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే డెఫినెట్గా మీకు కమిట్మెంట్ ఇచ్చి తీరతారని అర్థం. ఓకే, కాకపోతే టైం పడుతుంది. నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ కానీ, నైట్ ఆఫ్ కప్ ఎనర్జీ కానీ, Knight of Wands, Knight of Swords, ఈ ఎనర్జీలు ఏంటి అంటే షూర్ పక్కా జరిగి తీరుతుంది, బట్ టైం పడుతుంది. ఓకే, పేజ్ ఎనర్జీ ఏంటి? ఇది కన్ఫామ్గా చెప్పలేం, కన్ఫామ్గా అవుతుంది అని చెప్పము. ఎందుకంటే ఈ పేజ్ ఎనర్జీ ఎలా ఉంటుందంటే ఇన్మెచ్యూరిటీ ఉంటుంది, చైల్డిష్ బిహేవియర్ ఉంటుంది, స్పీడ్నెస్ అంటే స్పీడ్గా మాట్లాడేస్తాం, స్పీడ్గా యాక్షన్స్ తీసేసుకోవటం, ఆలోచన అనేది ఉండదు. ఒక ఆలోచన అనేది సరైన స్థిరమైన ఆలోచన అనేది ఉండదు ఈ పేజ్ ఆఫ్ వాన్స్కి. ఓకే, సో మీ పర్సన్లో ఆ ఫియర్ ఎనర్జీ ఎండ్ అయిన తర్వాత ఈ పేజ్ ఎనర్జీ నుంచి తను నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీలోకి వస్తారు. అండ్ ఆ నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఈ ఫియర్ ఎనర్జీ ఎండ్ అయిపోతుంది కదా, ఆ ఎండ్ అయిన తర్వాత తను పవర్లోకి వచ్చి ఈ టాక్సిక్ రిలేషన్ని బ్యాలెన్స్ చేయటం కానీ తను పవర్ఫుల్గా యాక్షన్ తీసుకుంటారు. సో తన అథారిటీలోకి వస్తారు, పవర్ఫుల్ యాక్షన్ తీసుకుంటారు. అప్పుడు పవర్ఫుల్ యాక్షన్ ఎలా ఉంటుంది? తన ఫ్యామిలీ కావాలి అంటే ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయాల్సింది, నేను చెప్పినట్టు మీరు వినాలి, మీరు చెప్పినట్టు ఇప్పటి వరకు నేను విన్నాను అని ఒక అథారిటీలోకి వచ్చేస్తారు బ్యాలెన్స్ చేయాలంటే. లేదు అక్కడ నేను ఉండలేను, నా పర్సన్ కూడా నేను ఆ టాక్సిక్ ఫ్యామిలీలోకి తీసుకువెళ్ళలేను అనుకున్నారనుకోండి, ఆ పవర్లోకి వచ్చి ఆ టాక్సిక్ ఫ్యామిలీనే ఎండ్ చేసేస్తారు. ఓకే, అండ్ ఇక్కడ తన ఫియర్ ఎనర్జీ ఎండ్ అయిన తర్వాత పేజ్ ఆఫ్ వాన్స్ ఎనర్జీ నుంచి నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీలోకి వస్తారు. ఈ నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ మీకు కమిట్మెంట్ ఇస్తారు. అండ్ ఏస్ ఆఫ్ వాన్స్, ఈ రిలేషన్లో డెఫినెట్గా మీ పర్సన్ ఫ్యాషనేట్గా ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ చేస్తారు. ఓకే, అండ్ మీ పర్సన్ మిమ్మల్ని ఈ ప్రజెంట్ టైంలో చాలా చాలా మిస్ అవుతున్నారు. మీకు దూరమై ఉన్నా కూడా తను మీ జ్ఞాపకాలలో ఉన్నారు, మిమ్మల్ని చాలా గుర్తు తెచ్చుకుంటున్నారు, చాలా మిస్ అవుతున్నారు. ఓకే, అసలు బాటమ్ ఆఫ్ the deck చూడండి ఏమొచ్చిందో. ఫోర్ ఆఫ్ వాన్స్, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. Okay, the Hierophant, double confirmation, marriage commitment ఇవ్వాలనుకుంటున్నారు మీకు. డెఫినెట్గా ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. బట్ ఈ సిచ్యువేషన్ అంతా జరగాలి అంటే తన ఫియర్ ఎనర్జీ ఎండ్ అయిపోవాలి. ఎవరి వల్ల అయితే ఈ రిలేషన్ని రిజెక్ట్ చేయాల్సి వచ్చిందో వాళ్ళ నుంచి తను బయటకన్నా రావాలి, ఆ సిచ్యువేషన్ అన్నా తను బ్యాలెన్స్ చేయాలి. ఓకే, అలా చేయాలి అంటే తను అథారిటీలోకి రావాలి, పవర్లోకి రావాలి. ఎప్పుడైతే తను పవర్లోకి వస్తాడో పేజ్ ఎనర్జీ నుంచి నైట్ ఆఫ్ పెంటికల్లోకి వస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు, ఈ రిలేషన్ మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు. ఆల్రెడీ తను ఏం చేస్తున్నారు? తన ఫియర్ మీద, తన భయం మీద వర్క్ చేస్తున్నారు. తన భయాన్ని పోగొట్టుకోవటానికి తన మీద తను వర్క్ చేస్తున్నారు అనమాట. ఓకే, ఇది మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ. ఓకేనా?